సత్య, ఈరోజు సండే కదా, మనం మార్నింగ్ మూవీకి వెళ్ళి ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఈవినింగ్ కాసేపు బయట తిరిగేసి నైట్ పబ్కి వెళ్దామా?
నా వల్ల అవ్వదు యశ్వంత్, నాకు చాలా పెయిన్గా ఉంది.
ఏ హే, ఎప్పుడు చూసినా ఏదో ఒక రీజన్ చెప్తూ ఉంటావు. నువ్వు అసలు నన్ను లవ్ చేస్తున్నావా లేదా?
పర్సనల్ ప్రాబ్లం ఉంది యశ్వంత్.
నీకు నాకు మధ్యన పర్సనల్ ప్రాబ్లం ఏంటి?
పీరియడ్స్లో ఉన్నా యశ్వంత్.
ఎప్పుడు చూసినా ఇదొకటి.
నా వల్ల అవ్వట్లేదు, నేను ఇంక ఇంటికి వెళ్తున్నాను. హాయ్ యశ్వంత్.
ఏంటి ఇంతసేపు?
అంటే పీరియడ్స్ కదా, పడుకునున్నాను, ఫోన్ చూసుకోలేదు.
ఏహే, సరే పద ఎగ్జిబిషన్కి వెళ్దాం.
కుదరదు, చాలా అనీజీగా ఉంది.
పీరియడ్స్ అయితే వీక్ అయిపోతావా? ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటావు.
అమ్మాయిలకి మాత్రమే తెలుస్తుంది పీరియడ్స్లో ఎలా ఉంటుంది అని ఆ పెయిన్.
ఏంటి పీరియడ్స్? మీ ఆడవాళ్ళు చిన్నదానికి ఓ పెద్ద ఓవర్ రియాక్ట్ అయిపోతూ ఉంటారు.
ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అసలా?
అర్థమవుతుంది. పీరియడ్స్ అంట. నా లైఫ్లోకి వచ్చే అమ్మాయి స్ట్రాంగ్గా ఉండాలనుకున్నాను, నీలా వీక్గా కాదు. పదా.
యశ్వంత్ ఒక నిమిషం.
ఏంటి? ఆ! ఏంటి ఇలా కట్ చేసావు? ఏంటి చూస్తున్నావు? ఏదో ఒకటి కట్టు.
ఏమైంది, పెయిన్గా ఉందా?
మరి ఉండదా ఇంత డీప్గా కట్ అయితే?
అనుభవించు.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అసలు నా గర్ల్ ఫ్రెండ్వేనా? బాయ్ ఫ్రెండ్కి ఇంత డీప్గా కట్ అయితే ఇంత ఎట్టకారంగా ఎలా మాట్లాడబుద్ధి అవుతుంది నీకు?
నువ్వు ఎటకారంగా మాట్లాడినప్పుడు ఒక్క నిమిషం బ్లడ్ వస్తేనే తట్టుకోలేకపోతున్నావే. ఒక అమ్మాయికి ఫైవ్ డేస్ ఎవ్రీ మంత్ రోజు మొత్తం బ్లడ్ వస్తే ఎలా ఉంటుందో నీకు అది తెలుసా? ఇప్పుడు అదే పెయిన్ నువ్వు అనుభవించు. అలానే ఒక మగాడు ఆడదానితో సుఖాలు సౌకర్యాలు తప్ప తన బాధను ఎప్పుడూ అర్థం చేసుకోవడానికి ట్రై చేయడు. అది ప్రెగ్నెన్సీ అయినా పీరియడ్స్ అయినా.
అదేదో కోపంలా అన్నాను,
అవును, నీకు కోపం వచ్చినప్పుడు నీకు పెయిన్ ఏంటి అని అర్థమైంది కదా. నాకు పీరియడ్స్లో ఉన్నప్పుడు నాకెంత ఇరిటేషన్గా ఉంటుందో నీకు తెలుసా? ఆ పెయిన్లో ఎంత బాధ ఉంటుందో నీకు తెలుసా? ఇలానే నువ్వు మీ అమ్మతోనూ చెల్లితోనూ కూడా బిహేవ్ చేస్తావా?
తెలియక అలా బిహేవ్ చేశాను Satya. I'm really sorry.
It's okay.